Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. మన వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీరు వీడియో చూసినంత టైం పట్టదు, ఒక్క చిన్న లైక్ హైప్ ఇస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియో హ్యాపీగా ఇవ్వడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. Mr శాడిస్ట్ part 27. పనావిడ చీపురు చాట తీసుకువచ్చి తన చేతిలో పెడుతుంది. ఏంటిది అని ఇచ్చిన వాటినే చూస్తూ ఉంటుంది. దీనితో ఇల్లు ఊడుస్తారు అమ్మగారు అని చీపురుతో చూయించి కొంచెం ఊడ్చి దీంతో వచ్చిన చెత్తను తీసేస్తారు అని చెప్తుంది. చీయాక్, వీటితో శుభ్రం చేయాలా నేను అని మొహం వికారంగా పెట్టుకొని మాట్లాడుతుంది. నువ్వు చేయకపోతే ఇంకెవరు చేస్తారు అని వసుంధర గారి గొంతు వినపడేసరికి, అమ్మమ్మ నువ్వైనా చెప్పొచ్చు కదా బావకి అని అడుగుతుంది. నా కూతురు నీకు పనులు నేర్పించక తప్పు చేసింది. మీ నాన్న నిన్ను బాగా చెడగొట్టేశాడు. నిన్ను కరెక్ట్గా లైన్లో పెట్టాలంటే అది నా మనవడితోనే సాధ్యం. నోరు మూసుకొని చీలేదు చాలేదు, పని స్టార్ట్ చేయి అని ఆర్డర్ వేసి లోపలికి వెళ్ళిపోతారు. నేను 7:30 కల్లా బయటకు వస్తాను. అప్పటికి ఇల్లు మొత్తం క్లీన్ చేసి ఉండాలి. లేకపోయిందనుకో నేనే నా మనవడికి కంప్లైంట్ చేస్తాను అని వార్నింగ్ ఇచ్చి ఆవిడ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు. ఒకరినొకరు హత్తుకొని పడుకున్న వీళ్ళకి ఆమె చేయి అతని గుండెల మీద ఉంటుంది. నిద్రలో మెలకు వచ్చిన అతను గుండెల మీద ఉన్న ఆమె చేయిని చూస్తూ ఉండిపోతాడు. ఆమె అందమైన అమాయకపు మొహాన్ని చూస్తూ, ఇంత అందంగా అమాయకంగా ఉన్నావు బేబీ, నా వల్ల నీకు ఎలాంటి ప్రాబ్లం రాకుంటే చాలు, ఎలాంటి కష్టం వచ్చినా సరే నిన్ను నువ్వు కాపాడుకోగలవు అనే ధైర్యాన్ని నీలో నేను నింపాలి. అది ఒక్కటే నా ముందున్న లక్ష్యం అనుకుంటాడు మనసులో. ముద్దుగా కనిపిస్తున్న ఆమె మొహాన్ని చూస్తూ ఉండలేక బుగ్గ మీద చిన్నగా మీసాలతో రుద్దుతూ అంటి అంటనట్టుగా ముద్దు పెడతాడు. చిన్నగా కదులుతూ వెళ్ళి పూర్తిగా ఆమె పరువాలు అతనికి అతుక్కునే విధంగా, అతనిలో వేడి రగిలే విధంగా హత్తుకొని పడుకుంటుంది. ఆమె అంత దగ్గరగా వస్తే అతని శ్వాసలో తేడా వస్తుంది. ఆమె మెత్తని పరువాలు అతనికి తాకి తాకినట్లుగా అనిపిస్తూ ఉంటే అతనిలో ఫీలింగ్స్ స్టార్ట్ అవుతాయి. అతనిలో వేడి రగిలేలా చేసి ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెను చూస్తూ ఉండలేక నిద్రలోనే నడుము మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని ఆమె సుతిమెత్తని ఎర్రటి రోజా పెదవులని అందుకుంటాడు.
సముద్రమంత ప్రేమ నీ కళ్ళల్లో నింపుకొని ఆమె ముగ్ధ మనోహరమైన మోముని చూస్తూ అతనికి ఆమె కింది పెదవిని నాలుకతో లిక్ చేస్తూ ఆమె నడుం మీద చేతిని నెమ్మదిగా ఎదభాగానికి చేర్చి చిన్నగా ప్రెస్ చేస్తాడు. అతని చేతుల మాయకి ఆమె పూర్తిగా అతనికి అతుక్కుపోయి ఆమె రెండు చేతులు అతని వీపుని చుట్టుకుంటాయి. ఆమె కూడా చిన్నగా పెదవులు కదిపేసరికి అతనిలో ఉత్సాహం పెరిగిపోయి ఇద్దరి నాలుకలు ముడివేస్తాడు. ఆమె వీపు భాగాన్ని చేతులతో తడుముతూ ఇంకా దగ్గరగా హత్తుకొని అతని ఫీలింగ్స్ని ఆమె పెదవుల మీద చూపిస్తూ చిన్నగా కొరుకుతూ ఆమెకు మైకం కలిగేలా చేస్తాడు. నెమ్మదిగా ఆమె పెదవులు వదిలి మూసి ఉన్న కనురెప్పల మీద తడి ముద్దులు అద్ది చిలక ముక్కును ముద్దాడి నెమ్మదిగా తడి పెదవులను చూస్తూ మళ్ళీ తడి ముద్దులు అద్ది అక్కడి నుండి గడ్డం మీద చిన్నగా కొరుకుతూ ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తాడు. ఆమె సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది. కెంపు రంగులోకి మారిన బుగ్గల్లోనే చూస్తుంటే ఆమె ఇంకా సిగ్గుపడుతుందని అర్థమవుతుంది. సిగ్గుపడుతున్న ఆమెను చూస్తుంటే ఇంకా ముద్దు వచ్చేస్తుంది. ఆమె ఎర్రని బుగ్గలను మీసాలతో ఇంకా ఎర్రగా మారుస్తూ ఆమె మెడ భాగానికి చేరి మెడ మీద తడి ముద్దులు అద్దుతూ చిన్నగా బైట్ చేస్తాడు. ఆమె నోటి నుండి ఇస్ అనే శబ్దం రావటంతో అతనికి ఇంకొక చెయ్యి ఆమె నడుం భాగాన్ని నలిపేస్తూ ఉంటుంది. ఎర్రగా కమిలిపోయిన నడుం భాగాన్ని చూస్తూ ఆమె నోటి నుండి వచ్చే శబ్దాలకి ఇంకా రెచ్చిపోతూ ఆమె ఒంటిపై ఉన్న నైట్ డ్రెస్ని వేరు చేసి ఎర్రగా కమిలిపోయిన నడుమును చూస్తూ ఉండలేక నాలుకతో లిక్ చేసేసరికి తనకి హాయిగా అనిపిస్తుంది. కళ్ళు మూసుకొని బెడ్షీట్ను నలిపేస్తున్న ఆమెను చూసి ఇంకా చూస్తూ ఉండలేక ఆమె శరీరం అంతా ముద్దులు పెడుతూ నాలుకతో లిక్ చేస్తూ చిన్నగా కొరుకుతూ పూర్తి మైకం కలిగేలా చేస్తాడు. అతడు కూడా ఒంటిపై ఉన్న షార్ట్ని వేరు చేసి ఆమె పెదవులు అందుకొని ఆమెలోకి చేరిపోతాడు. ఆమెకు అతని ప్రేమను తెలిపే పనిలో పడతాడు. ఆమె నుండి వస్తున్న సహకారానికి అతనికి ఇంకా సంతోషంగా అనిపించి మరింత ఉత్సాహంతో రెచ్చిపోతాడు. గంటపాటు సాగిన వారి కలయికలో ఒకరికొకరికి సంతోషాన్ని పొందుతూ సుఖాన్ని ఇస్తూ వారి కలయికను మధురంగా మార్చుకుంటారు.
కొంత సమయం తర్వాత ఆమె పక్కన చేరి ఆమెను హగ్ చేసుకొని నుదుటిపై ముద్దు పెట్టి thanks for coming to my life sweetie అని చాలా స్వీట్గా వస్తున్న అతని మాటలను వినసొంపుగా వింటుంది. అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తున్న ఆమెను చూసి ఏంటి అని ఐబ్రోస్ ఎగరేస్తాడు. ఏం లేదు అని తల అడ్డంగా ఊపుతూ సిగ్గుపడుతుంది. నువ్వలా సిగ్గుపడుతూ ఉంటే నా వల్ల కావట్లేదు బేబీ అని ఆమె చెవి దగ్గరగా చేరి చెవిని కొరుకుతూ మాట్లాడతాడు. ఆమె బెడ్షీట్ కప్పుకొని సిగ్గుతో మొహం దాచుకుంటుంది. ఇంకెందుకు సిగ్గు బేబీ, ఆల్రెడీ నేను చూడంది ఏమీ లేదు కానీ అని ఆ దుప్పట్లో దూరి ఆమెను దగ్గరికి లాక్కుంటాడు. ఇంత అందంగా ఎలా పుట్టావే బాబు అని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అడుగుతాడు. ఇదేం ప్రశ్న అండి నందుగారు అని అడుగుతుంది. అదే ప్రశ్న, ఇంత అందంగా ఎలా పుట్టావని అడుగుతున్నాను. నాకెలా తెలుస్తుంది నందుగారు, నన్ను పుట్టించిన మా మమ్మీ డాడీకి తెలుస్తుంది. ఓయ్ స్వీటీ, నిన్ను అడగటం మర్చిపోయాను, మీ పేరెంట్స్ లేరు అని చెప్పావు కదా, వాళ్ళని చిన్నప్పుడు నువ్వు చూడలేదా అని అడుగుతాడు. ఆమె టెన్షన్గా అది అది అని తడబడుతూ మాట్లాడుతుంటే ఏంట్రా ఏమైంది అని దగ్గరకు తీసుకొని అడుగుతాడు. అది అమ్మ డాడీ మమ్మీని చంపేశాడు అని కన్నీళ్లతో చెప్తుంది. ఏంట్రా నువ్వు చెప్పేది అని కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ అడుగుతాడు. అవును, అప్పుడు నాకు 5 ఇయర్స్ ఉంటాయేమో, మా మమ్మీని మా డాడీ చంపేశాడు అని ఏడుస్తూ చెప్తుంది. నీకు అప్పుడు జరిగింది ఇంకా గుర్తుందా అని అడుగుతాడు. అప్పుడప్పుడు నాకు కలలో కూడా వస్తుంది అని ఏడుస్తూ చెప్తుంది. మమ్మీ చనిపోతే నువ్వు డాడీ దగ్గరికి ఉండాలి కదా అని అడుగుతాడు. డాడీ మమ్మీని కత్తితో పొడుస్తూ ఉంటే మమ్మీ నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమని పంపించేసింది. నాకు తెలియక మా ఊరు దగ్గరలో ఉన్న బస్ ఎక్కేశాను. అక్కడి నుండి బస్ దిగి రోడ్లపై వెళ్తూ ఉంటే నన్ను పెంచిన వాళ్ళకి దొరికాను అని చెప్తుంది. ఇప్పటికైనా నిన్ను పెంచిన వాళ్ళది ఏ ఊరో చెప్తావా అని అడుగుతాడు. నాకున్నది మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు, మీకు తప్పకుండా చెప్తాను అని నన్ను పెంచిన వాళ్ళది వైజాగ్, నన్ను పెంచిన తండ్రికి దొరికితే తనే నన్ను స్వయంగా ఇంటికి తీసుకువెళ్ళారు అని చెప్తుంది. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. బాయ్.